సాధారణంగా పాములకు భయపడని వారే ఉండరు. అక్కడ పాము కనిపించిందంటే చాలు అక్కడి నుంచే జారుకుంటారు. ఇక నల్లతాచు వంటి పాములు కాటేస్తే క్షణాల్లో ప్రాణాలు పోవడం ఖాయం. నల్లతాచు అత్యంత విషపూరితమైనదిగా చెప్తారు. అంతేకాదు, మిగతా పాముల కన్నా నల్లతాచు అత్యంత చురుగ్గా ఉంటుంది. వేగంగా కదిలే పాములకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో విరివిగా వైరల్ అవుతూనే ఉంటాయి. పాముల్లోకెల్లా నల్లతాచు అత్యంత ప్రమాదకరమైనదని చెప్తూ ఉంటారు. ఎంత వేగంగా కదులుతుందో అంతే వేగంగా కాటేస్తుంది. అందుకే కోబ్రాతో కాస్త జాగ్రత్తగా ఉంటారు. ప్రస్తుతం కోబ్రాకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బుసలు కొట్టే కోబ్రాను ఓ వ్యక్తి చాలా ఈజీగా బాటిల్లో వేయడం ఆ వీడియోలో కనిపిస్తూ ఉంది. ఈ వీడియో చూసిన సోషల్ మీడియా యూజర్స్ చాలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కోబ్రాను బుట్టలో వేయడం ఇంత ఈజీనా అంటూ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తి చాలా అనుభవం ఉన్న స్నేక్ క్యాచర్ అయి ఉంటాడని మరికొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు. వీడియోలో కోబ్రా తన పడగ విప్పి బుసలు కొడుతూ కనిపిస్తూ ఉంది. ప్రత్యేక సూట్ ధరించిన ఓ వ్యక్తి ఒక ప్లాస్టిక్ డబ్బాతో ఉన్నాడు. నేల మీద ఉన్న పాము వద్దకు బాటిల్ ను తీసుకెళ్తాడు ఆ వ్యక్తి. పామును ఆ బాటిల్లో బంధించడం అతని ఉద్దేశంగా కనిపిస్తూ ఉంది. అయితే ఆ పాము మాత్రం తొలుత బాటిల్లోకి వెళ్ళడానికి ససేమిరా అన్నట్లుగా ఉంటుంది. ఆ వ్యక్తి బాటిల్ ను పాము పడగ దగ్గరకు తీసుకెళ్తాడు. పాము తలను బాటిల్ రంధ్రంలోకి కొంత భాగాన్ని తీసుకెళ్తాడు. ఆ తర్వాత పాము ఆటోమేటిక్ గా బాటిల్లోకి దూరుతుంది. కోబ్రా ప్లాస్టిక్ డబ్బాలోకి వెళ్ళాక కూడా పడగ విప్పి బుసలు కొట్టడం కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతుంది. నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు.